వేసవి కాలంలో జాగ్రత్తగా ఉండాలని, అజాగ్రత్తగా ఉంటే అధిక వేడి వలన ప్రజలు వడదెబ్బకు గురయ్యే అవకాశం ఉందని, తీవ్రమైన వడదెబ్బ ప్రాణాపాయమని అసిస్టెంట్ మలేరియా అధికారి జె గోవిందరావు ప్రజలకు సూచించారు. స్థానిక ఏలూరు పట్టణ ఆరోగ్య కేంద్రం సత్రంపాడును సందర్శించి స్థానిక ప్రజలకు అవగాహన కల్పిస్తూ అధిక వేడి వలన మన శరీరంలో ఉండే నీరు చెమట రూపంలో బయటికి పోవటం వల్ల వడదెబ్బకు గురయ్యే అవకాశం ఉందని, తీవ్రమైన వడదెబ్బ వలన శరీర ఉష్ణోగ్రత పెరగడం, తీవ్రమైన జ్వరం, డీహైడ్రేషన్కు గురికావడం, వాంతులు అవడం, ఆయాసపడి నీరసించిపోవడం, ఫిట్స్ మొదలగు లక్షణాలు ఉంటాయని, వడదెబ్బ నుండి రక్షించుకోవాలంటే పన్నెండు గంటల్లోపు పనులు ముగించుకోవడం, మళ్లీ నాలుగు గంటల తర్వాత పనులు చేయడం, ఎక్కువగా ద్రవ పదార్థాలైన కొబ్బరి బొండాలు, మజ్జిగ, ఓఆర్ఎస్ ద్రావణం, మంచినీరు తీసుకోవడం, లేత రంగు కాటన్ దుస్తులు ధరించడం, తలకు తలపాగా, టోపీ, గొడుగు వాడడం ఎక్కువ చేయాలని తెలియజేశారు. ఎక్కువగా వడదెబ్బకు వయసులో పెద్దవారు, వ్యవసాయ కూలీలు, గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు, విద్యార్థులు గురయ్యే అవకాశం ఉంది కాబట్టి వారు ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలని సూచించారు. అనంతరం పది మంది ఫైలేరియా వ్యాధిగ్రస్తులకు సత్రంపాడు పట్టణ ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ దీప్తి చేతుల మీదుగా మార్బిడిటీ మేనేజ్మెంట్ కిట్, ఒక టబ్బు, ఒక టవల్, ఒక మగ్గు, డెటాల్ సోపు, ఆయింట్మెంట్ అందజేశారు. ఏ విధంగా కాలు శుభ్రపరచుకోవాలో గోవిందరావు ఉదాహరణగా చేసి చూపించారు. ఈ కార్యక్రమంలో హెల్త్ అసిస్టెంట్ మేకా శ్రీనివాసరావు, ఆరోగ్య కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు, యూపీహెచ్సి సిబ్బంది, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
పవర్ పాయింట్ ఉన్నాయండి ఫోటోలు. వేసవికాలం కాబట్టి ఈ తర్వాత ఇద్దాం, ఇది పెద్ద ప్రాబ్లం కాదు. వేసవికాలంలో మనకి కొన్ని రకాల అనారోగ్య సమస్యలు వస్తుంటాయి, మీకు అందరూ తెలిసిందే. ఎక్కువ వేసవికాలంలో, వర్షాకాలంలో కొన్ని రకాల సమస్యలు వస్తుంటాయి, అనారోగ్య సమస్యలు. వర్షాకాలం ఏమవుతుంటాయి ఎక్కువ జ్వరాలు, డెంగ్యూ జ్వరం కానీ, మలేరియా జ్వరం కానీ, చికెన్ జ్వరం వస్తుంటాయి. శీతాకాలం కొన్ని రకాల వ్యాధులు వస్తుంటాయి మనకి. ఏంటంటే ఆయాసం కానీ, తుమ్ములు కానీ, దగ్గు దగ్గు ఎక్కువ ఆయాసపడతాం. అలాగే వేసవికాలంలో కొన్ని రకాల సమస్యలు, అనారోగ్య సమస్యలు, వ్యాధులు కాదు, అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. ముఖ్యంగా వేసవికాలంలో ఏమో అనారోగ్య సమస్య వచ్చేది మనకి, తొందరగా నీరసపడిపోతాం మనం. ఇది కారణం ఈ అధిక వేడి వలన మనం ఎండలో పనిచేయడం కానీ, ఎండలో తిరగడం కానీ, ఎండలో ప్రయాణం చేయడం వల్ల కానీ, ఈ అధిక వేడి వలన మన శరీరంలో ఉన్నటువంటి వాటర్ అంతా, నీరంతా బయట చెమట రూపంలో బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మన రక్తంలో ఎయిటీ పర్సెంట్ వాటర్ ఉంటుంది, నీరు ఉండాలి ఉండాలి అది ట్వంటీ పర్సెంట్ రక్తం, ఎయిటీ పర్సెంట్ వాటర్ ఉండాలి. అప్పుడే కరెక్ట్గా గుండెకి అది వాటర్ రక్తం వెళ్తుంది. అది తగ్గిందనుకోండి వాటర్ లెవెల్ ఆటోమేటిక్ రక్తం చిక్కు పడుతుంది. అందువల్ల అంటే వేసవికాలంలో ఎక్కువ వృద్ధులు కానీ, గర్భిణీలు కానీ, చిన్నపిల్లలకి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అధిక అధిక వేడి వలన శరీరంలో నీరంతా బయట పడిపోవడం వలన మనం చెప్పినప్పుడు రోజు కూడా కంప్లీట్ వాటర్ తాగుతూ ఉండాలి. దాహం అయినా అవ్వకుండా వాటర్ తాగుతూ, వాటర్ అంటే వాటర్ కాదు, గ్లూకోజ్ నీళ్ళు తాగొచ్చు, బార్లీ నీళ్ళు తాగొచ్చు, కొబ్బరి బొండ నీళ్ళు తాగొచ్చు. మామూలు మా వాళ్ళు ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇస్తారు. ఓఆర్ఎస్ ప్యాకెట్ చాలా మంచిది, అది అమృత సంజీవని లాంటిది. మీకు వేసవికాలంలో మా ఓఆర్ఎస్ ప్యాకెట్లు చాలా ఉపయోగం.
అది వాటర్, ఓఆర్ఎస్ వాటర్ తాగొచ్చు, ఇంకెట్లాగా మజ్జిగ తాగొచ్చు, గంజి తాగ వేడి వేడి గంజి తాగొచ్చు, కొద్దిగా ఉప్పు నిమ్మరసం వేసుకుని గంజి తాగొచ్చు, సర్బత్ తాగొచ్చు, ఇన్ని రకాలుగా ఉన్నాయి. అర్థమైందమ్మా? ఎవరైనా వడదెబ్బ వెంటనే కొద్దిగా ఫ్యాన్ గాలి కింద పెట్టి ఆ చొక్కా వదిలి వదిలేసి కొద్దిగా జాగ్రత్త చూసుకొని ఇబ్బంది ఉంటే ఆ స్పృహ పడిపోతే కూడా వెంటనే మీరు రచించవద్దు. ఎవరు స్పృహ పడిపోతే వెంటనే హాస్పిటల్ డాక్టర్ దగ్గర తీసుకురావాల్సిందే. ఇంటి దగ్గర మీ సొంత వైద్యం చేయకూడదు, ప్రమాదకరం. అర్థమైందమ్మా? అది సబ్జెక్టు. ఇప్పుడు మిమ్మల్ని ఎందుకు పిలిచామంటే ఏంటంటే మేము ప్రతి సంవత్సరం మీకు